దింపుడు గల్లాల కాడ బిడ్డ నన్ను కింద దించిర్ర బిడ్డలారా, నన్ను కింద దించి ఓ నాయనా మల్లయ్యా ఇక నీ బాగి తీరుతందా నాయనో, ఓ బాపు నీ పేరు మాసిపోతందా నాయనా అని బిడ్డలారా, మీరు మీ కడుపులో పుట్టిన బిడ్డలు నా ముద్దుల మనవలు మనవరాళ్ళు, ఓ తాత మల్లయ్య నీ బాగి తీరుతందా తాత, ఇక నీ పేరు మాసిపోతుందా తాత. ఇక ఆఖరి మాట ఈ దింపుడు గల్లాల కాడ పాటలు లేచి కూర్చుండి మనవరాళ్ళని మాట్లాడితే తాత మీరు నన్ను నా మాతోటి మాట్లాడే తాతో ఇక నీ పేరు మాతందా తాత, మాకంటే బలగం నీకేడ దొరికిండ్రని తాత, నువ్వేడికి పోతన్నవే తాత, మా అమ్మను ఎడగాని కోతిని వేసినవ తాతయ్యా, మేము తాత అన్న పిలుపు ఎవల విలువ అన్నవే తాత మల్లయ్యా, మాకు దుఃఖమోడి కట్టినవా తాత.